ఇప్పుడు ఒక్క దినార్ కాస్ట్ వచ్చేటప్పటికి మూడు వందల రూపాయల పైన ఉంది. కానీ ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు Oman, Dubai, Kuwait and Bahrain ఈ కంట్రీస్ మన ఇండియన్ రూపీని కరెన్సీ కిందకి వాడేది. కానీ తర్వాత ఏం జరిగింది, ఏం తప్పు జరిగింది? దుబాయ్, ఒమాన్, కువైట్, బహ్రెయిన్లో గోల్డ్ అనేది చాలా చీప్గా ఉండేది. కానీ ఇండియాలో గోల్డ్ మీద ట్యాక్స్ తోటి దాని రేటు చాలా ఎక్కువగా ఉండేది. దాంతో ఇల్లీగల్గా ఇండియాలోకి గోల్డ్ని స్మగుల్ చేయడం అనేది జరిగింది. అక్కడ సగం రేటు తీసుకుని ఇండియాలో ఆల్మోస్ట్ డబల్ రేటుకి ఇండియాలో విక్రయించడంతో ఇండియాకి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో టూ మిలియన్ డాలర్స్ నష్టం అనేది జరిగింది. దీంతో ఏం జరిగింది, గ్రాడ్యువల్గా ఇది నోటీస్ చేసిన గవర్నమెంట్ ఒక special note, India Dubai note అని చెప్పేసి, అండ్ హజ్ యాత్రికుల కోసం స్పెషల్గా ఒక నోట్ని వీళ్ళు ప్రింట్ చేయడం అనేది జరిగింది దీని ఎక్స్చేంజ్ తోటి. తర్వాత జరిగిన ఇండియన్ ఎకానమీ రిఫార్మ్స్లో ఇండియా రూపీ వాల్యూని తగ్గించడంతో అక్కడ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్నలేని కోపం వచ్చి వాళ్ళ సొంత కరెన్సీని ముద్రించుకోవడం అనేది స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి వాళ్ళ గ్రోత్ కనుక చూసినట్టయితే ఈ రోజుకి ఒక్క దినారు మన ఇండియన్ రూపీస్లో మూడు వందల రూపాయల పైన మనకు కనిపిస్తుంది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో నాకు కింద చెప్పండి.